రైతు సోదరులందరికీ నమస్కారం. మూడో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, మదనపల్లి టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు యాభై, నూరు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయలు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట ఎనభై నుంచి ప్రారంభమైన ధరలు నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందల రూపాయల లోపు అయితే ధరలు అయితే నడుస్తున్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.